నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ BeharaVenkataSubbarao గారు రచించిన పుత్రోత్సాహం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఏడు మేలో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో సాహితీ రంగంలోకి అడుగుపెట్టి రచయితగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వీరు సుమారు రెండు వందల కథలు, రెండు సీరియల్స్ రాశారు. వివిధ కథల పోటీల్లో ముప్పైకి పైగా కథలకు బహుమతులు లభించాయి. పుత్రోత్సాహం అనే ఈ కథ మధ్యతరగతి మందహాసం అనే వీరి కథా సంకలనం నుండి తీసుకోబడింది. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి. గుడ్ మార్నింగ్ డాడీ అంటూ టీ కప్పుతో తండ్రి గదిలోకి ప్రవేశించింది శారద. తండ్రి నుండి రెస్పాన్స్ రాలేదు. కూతుర్ని చూసి వెంటనే మొహం పక్కకు తిప్పుకున్నాడు. తండ్రి కోపంగా ఉన్నట్లు గ్రహించింది శారద. టీ తెచ్చా ఫాదర్ అంది టీ కప్పు టేబుల్ మీద పెడుతూ. టేబుల్ మీద ఓ ఇన్లాండ్ కవర్ విప్పు ఉంది. అంతకుముందే పోస్ట్ మ్యాన్ ఇచ్చి వెళ్ళాడు. మరొకసారి కూతుర్ని చూశారాయన. ఆయన మొహం బాగా జేపురించిపోయింది. తండ్రిని అంత కోపంగా ఎప్పుడూ చూడని శారద భయపడిపోయింది. చల్లగా జారుకోవాలనుకుంది. మెల్లిగా గుమ్మం దాటుతూ ఉంటే శారద అని పిలిచారు కోపంగానే. వణుకుతూ వెనక్కు తిరిగింది. ఆనంద్ని అర్జెంటుగా రమ్మను ఆజ్ఞాపించారు. శారద మరో నిమిషంలో వెళ్ళి తిరిగొచ్చి, అన్నయ్య బాత్రూంలో ఉన్నాడు డాడీ, వస్తానన్నాడు గది ఆవల నుండే చెప్పింది. ఆయన మాట్లాడలేదు. మేజర్ భవానీ శంకరం గారికి ఇద్దరు సంతానం, ఆనందరావు, శారద. ఆయన భార్య కమలమ్మ, కోడలు సుగుణ, ఇద్దరు మనుమలు. ఇది భవానీ శంకరం గారి ఇంటి జనాభా వివరాలు. భవానీ శంకరం గారు మిలిటరీ రిటర్న్డ్. ఆయన ఇంట్లో అంతా కూడా మిలిటరీ డిసిప్లిన్. ఆయనది సొంత ఇల్లు. అందులో ఆయన గది వేరు. ఆయన గది వీధి వైపు ఉంది. ఎంతో అవసరమైతే తప్ప అందులోకి ఎవరూ పోరు. ఆయనకు ఎదురుపడటం అంటేనే భయం అందరికీ. ఉదయం ఐదున్నరకి కాఫీ, ఆరున్నరకి టీ అందించాలి. తొమ్మిది గంటలకి మరొకసారి, ఆ తర్వాత పదిన్నర అయ్యేసరికి భోజనం. తరచూ ఆయన గదిలోకి పోయేవారు ఇద్దరే ఇద్దరు, భార్య కమలమ్మ, కూతురు శారదాను. ఆయన పనులన్నీ టైం ప్రకారం జరగాలి. ఆయనకు కోపం వస్తే మనిషి కాడన్న సంగతి అందరికీ తెలుసు ఆ ఇంట్లో. ఆ రోజు ఏదో ప్రళయం రాబోతుందని ఊహించి అందరూ గడగడలాడిపోయారు. ఆనంద్ భయం భయంగా తండ్రి గది గుమ్మంలో నిలబడ్డాడు. వెనకచాటుగా సుగుణ, కమలమ్మ, శారద నిలబడ్డారు, ఎదురుపడే ధైర్యం లేక. పైగా ఆయన ఎవరిని పిలిస్తే వారే వెళ్ళాలి.
గుడ్ మార్నింగ్ డాడీ అంటూ ఓ కాలు లోపలికి వేశాడు తడబడుతూ ఆనంద్. భవానీ శంకరం గారు కొడుకును చూసి ఉద్రేకంలో ఊగిపోయారు. నోట్లోని చుట్టను కిటికీ అవతలకి గిరవాటు వేశారు. టేబుల్ మీద ఇన్లాండ్ కవర్ తీసి అతని మీదకు విసిరారు. Go through the letter. కోపంతో ఆయనకు మాటలు స్పష్టంగా రాలేదు. కింద పడి ఉన్న కవరుని చేతిలోకి తీసుకుని ముందు వెనక చూశాడు ఆనంద్ ఉత్తరం చదవకుండా. రంగారావుకి లెటర్ రాశావా? గర్జించారు భవానీ శంకరం గారు. గది ఆవరణున్న ముగ్గురు గడగడలాడిపోయారు. అవునన్నట్లు తలూపాడు Anand. Did you take my permission? గది ధ్వనించింది. నో, తగ్గు స్వరంలో వినయంగా చెప్పాడు. తండ్రి హఠాత్తుగా కుర్చీలో నుంచి లేచి దగ్గరగా రాబోతున్నాడంటే భయంతో వణికిపోయాడు ఆనంద్. చర్రున అతని చేతిలోని కవర్ లాక్కున్నారు భవానీ శంకరం. కమలా! కేకేశారు భార్యని. చాటుగా ఉండి గమనిస్తున్న ఆమె శరీరం వణకసాగింది. చేతులు పట్టు తప్పాయి. చేతిలో ఉన్న ప్లేటు కింద పడింది. అడుగులో అడుగు వేసుకుంటూ గుమ్మం ముందు నిలబడింది. అక్కడే నుంచి నవ్వేం, లోపలికి రా. కంగారులో గుమ్మానికి తన్నుకుని లోపలికి వెళ్ళి ఆనంద్ పక్కనే నిలబడింది దోషిలా. నీ కొడుకు ప్రయోజకత్వం చూశావా? రంగారావుకి ఉత్తరం రాశాట, వాళ్ళ సంబంధం చేసుకోవటం ఇష్టం లేదని. ఇదిగో చదువుకో. ఆ ఉత్తరాన్ని భార్య మీదకు విసిరారు. కింద పడిన ఉత్తరాన్ని చేతిలోకి తీసుకుని, ఏమిట్రా నీవేనా రాసింది? నమ్మలేనట్లుగా అడిగింది ఆమె కొడుకుని. అవునమ్మా అంటూ తల వంచుకున్న కొడుకును చూసి, ఎంత పని చేశావురా, ఒక్క మొక్కైనా నాతో చెప్పావు కాదు. కొడుకు చేతలు ఆమెకు ఆగ్రహాన్ని తెప్పించాయి. స్వతంత్రుణ్ణైపోయాననుకుంటున్నాడు బ్రూట్. రంగారావుతో వియ్యమంటే మురిసిపోయా. వాడికి నేనంటే ప్రాణం. నేనేమన్నా ఎలా చేసినా కాదనడు. అలాంటి వాడు చూడు ఎంత నిష్ఠూరంగా రాశాడు. నేనే ఆ ఉత్తరం అలా రాయించానని అనుకున్నాడు. రేపు వాడికి నా మొహం ఎలా చూపిస్తాను? కణతలు పట్టుకుని కుర్చీలో కూలబడిపోయారు భవానీ శంకరం. ఎందుకురా అలా చేశావు? నిలదీసింది తల్లి. నాకు సంబంధం ఇష్టం లేదమ్మా. తల్లి మొహం చూడలేక నేల చూపులు చూశాడు. ఎందుకు? ఇష్టం లేదంతే, దయచేసి కారణాలు అడగొద్దు అన్నాడు. ఆ జవాబుకు తండ్రి మరింత కుపితుడయ్యాడు. వేరే కారణమే ఉంది, పదిహేడు వేలు కట్నం ఇష్టం లేదు, వాడి స్వార్జితం ధారపోస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. తండ్రి వేసిన ఆ అపనింద భరించలేక తలెత్తి నాన్నగారు అన్నాడు బాధగా. కాకపోతే ఏమిటి, వాళ్ళ సంబంధం మంచిది కాదని ఏదో కుంటి సాకు చెబుతావు. వాళ్ళని చిన్నప్పటి నుంచి ఎరుగుదును. కుర్రాడు రేపో ఎల్లుండో క్లాస్ టూ ఆఫీసర్ కాబోతున్నాడు. మన శారద అదృష్టవంతురాలనుకున్నా. సంబంధాలు చూడలేవు గాని చూసిందని చెడగొట్టావు రాస్కెల్, గెట్ అవుట్. ఆయన కంటి నరాలు ఊబిపోయాయి. ఉద్రేకంతో ఊగిపోతున్నారు.
డాడీ, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, ఏదో చెప్పబోయాడు Anand. No, don't talk, indisciplined fellow, మరొకసారి గర్జించారు. ఆయన కళ్ళల్లో నుంచి నిప్పులు రాలాయి. ఏమీ చెప్పలేక కమలమ్మ అవాక్కైపోయింది. బాగా ఆలోచించే అలా రాశాను డాడీ, నూతిలో నుంచి వచ్చినట్లున్నాయి ఆనంద్ మాటలు. You stupid, don't talk, don't show your face, get out. దగ్గరలోనే ఉన్న వాకింగ్ స్టిక్కును చేతిలోకి తీసుకుని తుపాకీలా గురిచేశారు. అది గన్ కాదని తెలుసుకుని వెంటనే కింద పారేశారు. మరొకడైతే షూట్ చేసి పారేసేవాణ్ణి, కోపంగా అన్నారు. ప్లీజ్ here me daddy, ఏదో చెప్పబోయాడు. No, don't say cock and bull stories, get out I say, దృఢంగా అనేసి మొహం మరోవైపుకు తిప్పేసుకున్నారు. ఏమీ చెప్పుకోలేకపోయాడు ఆనంద్. అతని వెనకనే కమలమ్మగారు జారుకున్నారు. ఆ రోజు బాగా రాత్రి అయ్యాక ఇల్లు చేరాడు ఆనంద్ భయం భయంగా. తండ్రి గదిలోకి చూశాడు. ఆయన పేపర్ చూసుకుంటూ ఉండటం గమనించి నక్కి నక్కి మెల్లిగా ఇంట్లోకి జారుకున్నాడు. పిల్లలిద్దరూ చదువుకుంటున్నారు. పెద్దవాడు పద్యాలు వల్లివేస్తున్నాడు. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు జనులా. తండ్రిని చూసి సగంలోనే ఆగిపోయాడు. చటారును లేచి, అమ్మా నాన్నగారు వచ్చారు అంటూ కేకేశాడు. రాత్రి భోజనం చేస్తూ తల్లితో చెప్పాడు. అమ్మా, డాబా గార్డెన్స్లో ఇల్లు చూసా, రేపు ఉదయమే వేరే కాపురం పెట్టదలుచుకున్నా అన్నాడు. పక్కనే ఉన్న శారదా, సుగుణ ఆశ్చర్యపోయారు అతని నిర్ణయానికి. అదేమిట్రా, తండ్రి కోపగించినంత మాత్రాన వదిలి వెళ్ళిపోతారట్రా మందలించింది తల్లి. అది కాదమ్మా, నాన్నగారి పట్టుదల నీకు తెలియంది కాదు. ఇంట్లో ఉన్నాక కనపడకపోను. నన్ను చూసినప్పుడల్లా శారద పెళ్లి నేనే చెడగొట్టానని తిడతారు. ఆయనకే కాదు, నీకు శారదకు అలానే ఉంటుంది. పైకి అనకపోతే సరే, నన్ను శత్రువును చూసినట్లుగా చూస్తారు. ఇలాంటి వాతావరణంలో మసలే కన్నా బయట ఉంటేనే మీకు మాకు కూడా మంచిదని ఈ నిర్ణయానికి వచ్చాను. అన్నయ్య అంటూ బావురుమంది శారద. బహుశా ఇదే ఆఖరి భోజనం ఇంట్లో అన్నాడు. ఏంటండి ఆ మాటలు మందలించింది భార్య సుగుణ. నీకేమైనా పిచ్చి పట్టిందేమిట్రా పెరుగు వడ్డిస్తూ అంది తల్లి. ఆ కారణం ఏమిటో పోనీ మీ అమ్మగారితోనైనా చెప్పకూడదు, విని సంతోషిస్తారు అంది భార్య నిష్ఠూరంగా. భార్య, తల్లి, శారద ఆశగా చూశారు అతని వైపు, చెప్తాడేమోనని. అతను మంచినీళ్ళు తాగుతూ ఆలోచించి అన్నాడు. ఇప్పుడు నేనేం చెప్పినా నమ్మరు సుగుణ, అన్ని కట్టుకథలే అంటారు. ఇప్పుడు నన్ను ఇంట్లో నుంచి పొమ్మన్నా నాకు బాధగా లేదు, సంబంధం తప్పిపోయినందుకు సంతోషంగా ఉంది. ఆశ్చర్యపోయారు అందరూ అతని జవాబుకి.
తొందరపడకుండా నిదానంగా ఆలోచించు, నా మాట విను బాబు, అలాంటి నిర్ణయం తీసుకోకు ప్రాధేయపడింది తల్లి. నేను వెళ్తే మాత్రం నీకేం లోటమ్మా, కొడుకు సంపాదన మీద ఆధారపడాల్సిన దౌర్భాగ్యం నీకు లేదు అన్నాడు. అన్నయ్య, నేను అసలు పెళ్ళే చేసుకోను, నా పెళ్లి గురించి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళొద్దన్నయ్య, కన్నీరు తుడుచుకుంటూ వేడుకుంది చెల్లి శారద. నువ్వు వెళ్ళటానికి వీల్లేదురా అంతే, దృఢంగా శాసించింది తల్లి. ఏమ్మా, మేం బతకలేమని భయమా? లేచి నిలబడి అడిగాడు. అయ్యో అది కాదురా, మీరు లేకపోతే మేం బతకలేమురా, నా మాట వినరా. తాను లేచి నిలబడి కొడుకు చేతులు పట్టుకుంది. తొందరపడకండి, భర్తని బతిమాలింది సుగుణ. మీరెన్ని చెప్పినా నా నిర్ణయం మారదు అంతే అంటూ విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు ఆనంద్. ఆ రాత్రి సుగుణ, శారద, కమలమ్మ భోజనాలు చేయలేదు. మర్నాడు ఉదయమే రెండు రిక్షాలు తీసుకొచ్చాడు. సుగుణ, రిక్షాలొచ్చాయి, మన పెట్టెలు, మాన్యువల్స్, పిల్లల పుస్తకాలు అన్నీ రిక్షాలో పడి చెప్పాడు. కొడుకు వేరే వెళ్ళిపోతున్నట్లు గమనించారు భవానీ శంకరం. కానీ తన గదిలో నుంచి బయటికి రాలేదు. Good morning daddy, I shall take off you leave. కళ్ళు తుడుచుకుంటూ గది గుమ్మం ముందు నిలబడ్డాడు ఆనంద్. ఆయన మాట్లాడలేదు. ఆయన కోపం చల్లారలేదు. మళ్ళీ ఆనందే అన్నాడు. వెళ్లే ముందు చెప్పే రెండు మాటలు దయచేసి వినండి డాడీ. ఆ తర్వాత నేను చేసింది తప్పేనని మీరు భావిస్తే ఏ శిక్ష విధించినా అనుభవిస్తాను. భవానీ శంకరం గారు అటువైపు తిరగలేదు, తల తిప్పలేదు. కోపావేశంలో వెళ్ళమన్నట్లు చెయ్యి ఊపాడు. వెనుతిరిగాడు ఆనంద్. అప్పటికే గుమ్మానికి ఎదురుగా నిలబడి ఉన్న శారద, సుగుణ, కమలమ్మ నిర్జీవ ప్రతిమలైపోయారు. తల్లి కొడుకు చేయి పట్టుకుని ఆనందు అని అనటంతో ఆగిపోయాడు. మళ్ళీ వెనక్కు తిరిగి చూశాడు. భవానీ శంకరం గారు దృఢంగా నిశ్చలంగా ఉన్నారు కుర్చీలో. తల్లి భోరుని ఏడ్చింది. మమ్మల్ని వదిలిపోవద్దురా, ఒక్క మాట అనండి, ఏమండి ఉండమని వాణ్ణి ఒక్క మాట అనండి భర్తను సమీపించి విలపించింది ఆ తల్లి. ఆయన మాట్లాడలేదు. తాతయ్య మమ్మల్ని పొమ్మంటావా అంటూ రెండో మనవడు తాతగారి కాళ్ళు చుట్టాడు. అప్పటికీ ఆయన చెలించకపోవటంతో ఆవేశం వచ్చింది కమలమ్మకు. మిలిటరీలో ఎన్నో నిండు ప్రాణాలను నిలువుగా తీసిన మీ తాతయ్య గారికి హృదయం ఎక్కడుందిరా అంది. ఆయన తటాలున తలెత్తి కోపంగా భార్య వైపు చూశాడు. పక్కనే ఉన్న ఆనంద్ కూడా కనపడటంతో దృష్టి మరలించుకున్నాడు. వెంటనే ఆయన నోటి నుండి ఏ మాట వస్తుందోనని ఆతృతగా చూశారు అంతా. అందరూ ఆశించినట్లుగా ఆయన ఏమీ మాట్లాడలేదు. ఎప్పుడో తెచ్చిపెట్టి చల్లారిపోయిన టీ టేబుల్ మీద ఉంది. కప్పులో నుంచి సగం సాసర్లోకి వంచి have it and go అన్నారు ఆనంద్ వైపు చూసి. ఆయన కంఠం రుద్ధమైంది. ఆయన మాటలకు చేతలకు అంతా దిగ్భ్రాంతులయ్యారు.
Dear daddy, good morning. దయచేసి ఈ లెటర్ పూర్తిగా చదవమని నా మొట్టమొదటి ప్రార్థన. రెండు వారాల క్రితం నా క్లాస్మేట్ వెంకట్రావు కనిపించాడు. అతను రంగారావు గారి అబ్బాయి రమేష్ పనిచేసే ఆఫీసులో కాకినాడలో పనిచేస్తున్నాడు. క్యాజువల్గా రమేష్ విషయం ఎత్తి అతను ఎలాంటి వాడని అడిగా. అయితే మన శారదను అతనికి అనుకున్నట్లు అతనితో చెప్పలేదు. అతను రెండు చేతులు ఆర్జిస్తున్నాడని చెప్పాడు. అయితే అది అక్రమార్జన, పార్టీల దగ్గర బాగా లంచాలు తీసుకుంటాడని చెప్పాడు. నాన్న, మీరు దేశ రక్షణకు శక్తినంతా ధారపోశారు. శత్రువులు ఎంతోమందిని హతమార్చారు. మీ ధైర్య సాహసాలకు ఎన్నో అవార్డులు లభించాయి. వార్ధక్యం వల్ల తిరిగొచ్చేశారు, కానీ లేకపోతే ఇంకా దేశ రక్షణలోనే మీ జీవితం గడుపుతూ ఉండేవారు. బ్లాక్ మార్కెటీర్లు, లంచగొండి ఉద్యోగులు వీరంతా సంఘానికే కాదు దేశానికే ఎంతో శత్రువులు అని మీకు వేరే చెప్పక్కర్లేదు. మన శారదకు కాబోయే భర్త అంతటి దేశద్రోహి అని అతను చెప్పినా నేను నమ్మలేకపోయాను. కారణం ఆ కుటుంబం మీద మీకున్న సదాభిప్రాయమే. గత ఆదివారం నేను కాకినాడకు వెళ్ళా. ఓ రోజు సెలవు కూడా పెట్టి రెండు రోజులు అక్కడే గడిపా. అఫ్కోర్స్ ఎవరో ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్తున్నానని మీతో చెప్పా. సోమవారం నాడు వెంకట్రావుతో ఆఫీస్కు వెళ్ళా. రమేష్ ఆ రోజు ఆఫీస్కు రాలేదు, సెలవు, క్యాంపు వెళ్ళాడు. తన స్నేహితుడిగా అందరికీ పరిచయం చేశాడు వెంకట్రావు. రమేష్ ఆఫీసులో లేనందువల్ల అతని గురించి అందరూ కామెంట్ చేసుకోవటం విన్నా. అతను పెద్ద లంచగొండని అందరూ ఒకే మాట. అన్యాయంగా విచక్షణారహితంగా డబ్బు గుంజుతున్నాడని అనుకున్నారు. అప్పటికీ నాకు నమ్మకం కుదరక ఎదురుగా ఉన్న హోటల్కి వెళ్ళి ఆ హోటల్ యజమానితో మాట్లాడుతూ క్యాజువల్గా అతనితో రమేష్ కోసం వచ్చానని, నేను ఒక కాంట్రాక్టర్నని చెప్పా. దానికి ఆ నాయర్ రమేష్ బాబు వ్యవహారాలన్నీ ఇంటి దగ్గరనే చూసుకుని ఆఫీస్కి రమ్మంటాడని ఇంటి అడ్రస్ కూడా చెప్పాడు. అతనికి కొంచెం బాగా ముట్ట చెప్తే నా పని తొందరగాను సానుకూలంగానూ అవుతుందని కూడా చెప్పాడు. రమేష్ ఎంతటి సమర్థుడో సౌశీల్యం గలవాడో అప్పటికి బాగా అర్థమైంది. ఎవరి నోట విన్నా ఆ విషయమే. పైగా వెంకట్రావు చెప్పాడు ఆయన మీద ఏవో అలిగేషన్స్ ఉన్నాయని, ఎంక్వైరీస్ జరగబోతాయని. నాన్న, దేశానికి అంతఃశత్రువులు ఎవరో కాదు, స్మగ్లర్లు, బ్లాక్ మార్కెటీర్లు, లంచగొండులైన ఉద్యోగులు వీరేనని నా అభిప్రాయం. మీ అల్లుడు లంచగొండి అని తెలిస్తే మీరు హర్షిస్తారా? రెండు చేతుల సంపాదిస్తున్నాడని ఆనందిస్తారా? అలాంటి వారు ప్రభుత్వం కళ్ళు గప్పి ఎల్లకాలం తప్పించుకుని తిరగలేరు. ఎప్పుడో ఒకప్పుడు చిక్కుల్లో పడతారు. తన వారిని అందరినీ చిక్కుల్లో పడేస్తారు. రాబోయే అనర్థాలను ఆపదలను ఊహించుకుంటే భయం వేయటం లేదా నాన్న?
దేశ రక్షణకే రక్తమాంసాన్ని ధారపోసిన మీరు ఇటువంటి వ్యక్తిని అల్లుడిగా స్వీకరిస్తారా? లేక మీలాంటి వారు మీ సంబంధం వద్దు అని మీ ప్రాణ స్నేహితుడికి రాస్తారా? మీరు ఏది చేయలేరుగా. అందుకని నేను సాహసించి రాశాను. పొలైట్గానే మన ఆర్థిక పరిస్థితి బాగోలేదని అంత కట్నం ఇవ్వలేమని రాశాను. నేను చేసింది తప్పైతే నన్ను క్షమించండి నాన్న. ఇట్లు ఆనంద్. ఉత్తరం చేతిలో ఉంచుకుని నిశ్చేష్టుడైన భర్తను సమీపిస్తూ, ఉత్తరం ఎవరు రాశారండి? అడిగింది కమలమ్మ. ఆనంద్ రాశాడు ఈ లెటరు. ఆమె చేతుల్లో ఉంచి కుర్చీలో నుంచి లేచిపోయారు భవానీ శంకరం. సాయంత్రం బాగా పొద్దుపోయాక బీచ్ నుండి తిరిగొస్తూ ఆనంద్ సిటీ బస్ ఎక్కటం చూశారు. ఆయన దూరంగా ఉండగానే బస్సు కదిలిపోయింది. ఆ సిటీ బస్సు స్టాపు వీధి చివరనే ఉంది. ఆనంద్ వచ్చాడేమిటమ్మా? లైట్ స్విచ్ వేస్తూనే శారదను అడిగారు. ఆత్రంగా లోనికి ప్రవేశించారు. అన్నయ్య విషయం వచ్చేసరికి ప్రాణం లేచొచ్చింది శారదకు. తెలియదు డాడీ, ఒకవేళ నేను కాలేజీ నుంచి రాకమునిపొచ్చాడేమో మమ్మీని అడుగుతా అంది ముందుగా తండ్రి గదిలోకి పోయి లైట్ వేస్తూ. వద్దమ్మా, మన స్టాప్లోనే థర్టీన్ నెంబర్ బస్సు ఎక్కి వెళ్ళాడు ఇప్పుడే, ఒకవేళ వచ్చాడేమోనని అడిగా అన్నారు కుర్చీలో కూర్చుంటూ. ఆనంద్ ప్రస్తావన వచ్చేసరికి ఇంట్లో నుండి ఆతృతగా కమలమ్మ కూడా బయటకొచ్చింది. ఏమిటే అన్నయ్య వచ్చాడా? ఆమె కూడా ప్రశ్నించింది కూతుర్ని. ఏమిటో మీ పిచ్చి కానీ అన్నయ్య ఎందుకు వస్తాడమ్మా? వెనక్కు తిరిగి ఉన్న తండ్రిని కోపంగా చూసింది శారద. వాడు పౌరుషానికి పంతానికి మేజర్ భవానీ శంకరం గారి అబ్బాయి, దెప్పి పొడిచింది కమలమ్మ కసిగా భర్తను చూస్తూ. తల్లి కూతుళ్ల మాటలు మరీ కొంగదీశాయి ఆయన్ని. పోస్ట్ ఏమైనా వచ్చిందా అమ్మా? అడిగారు మొహం చాటుగానే టాపిక్ మార్చడానికి. ఏదో జర్నల్ ఒకటే వచ్చింది టేబుల్ మీద పెడుతూ అంది శారద. టీ పట్టుకెళ్ళి డాడీకి అమ్మా అంటూ కళ్ళొత్తుకుంటూ లోనికి పోయింది కమలమ్మ. తల్లిని అనుసరించింది కూతురు. May I come in sir? ఏదో మ్యాగజైన్ చూస్తున్న ఆఫీసర్ రామనాథం గారు తలెత్తి చూశారు. ఎవరో అపరిచిత వ్యక్తి, వయసు అరవై దాకా ఉండొచ్చు, దృఢమైన శరీరం, చేతిలో వాకింగ్ స్టిక్, తెల్లగా బొద్దుగా మీసాలు, చాలా హుందాగా ఉన్నాడు. ఎస్ కమిన్ ప్లీజ్ అన్నారు ఆలోచనగా ఆయన వైపు చూస్తూ. మ్యాగజైన్ కింద పెట్టి సభ్యత కోసం లేచి నిలబడ్డారు. Major Bhavani Shankaram of course retired అంటూ గదిలోకి ప్రవేశించారు. Very glad to see you sir అంటూ కరచాలనం చేశారు రామనాథం గారు. ప్లీజ్ బీ సీటెడ్ అంటూ ఒక కుర్చీ చూపించారు తాను మరొక కుర్చీలో కూర్చుంటూ. Excuse me for the disturbance అంటూ కూర్చున్నారు major. No, not at all, I have the pleasure. కొన్ని క్షణాలు మౌనంగా గడిచాయి. కాఫీయా టీయా అని అడిగారు.
మేజర్ గారు చిరునవ్వు నవ్వారు సమాధానంగా. ఓ అని లక్ష్మి రెండు టీ పంపించు కేక వేశారు డోర్ కట్టిన ఉన్న గుమ్మం వైపు చూస్తూ. ఈరోజు ఆదివారంగా మ్యాగజైన్ వస్తే చూస్తున్నా అన్నారాయన మేజర్ గారిని పరిశీలనగా చూస్తూ. భవానీ శంకరం గారు సర్దుకుని కూర్చుంటూ, I am father of Anandarao, working in your office అన్నారు. What, Anand is your son? ఆశ్చర్యపోయాడు ఆయన. I am very proud of your son, he is most discipline and good principled man. ఆ కాంప్లిమెంట్స్కు మురిసిపోయారు మేజర్ గారు. ఆయన కళ్ళల్లో ఆనందం తొణికిసలాడింది. పెదవులు వణికాయి. బొద్దుగా తెల్లగా ఉన్న మీసాలు కదులాడుతూ ఆయన అందాన్ని ఆనందాన్ని ద్విగుణీకృతం చేశాయి. ఇంతలో టీ తెచ్చింది వాళ్ళ అమ్మాయి సరోజ. నాకొక అబ్బాయి అమ్మాయి అన్నారు సరోజను చూస్తూ రామనాథం గారు. మేజర్ చూశారు ఆ అమ్మాయిని. అందమైన కళ్ళు, బంగారు వన్న చాలాకితనం. బిఏ చదువుతోంది. వాళ్ళ అన్నయ్య సిపిడబ్ల్యూడిలో ఏఈగా ఇక్కడే ఉంటున్నాడు గర్వంగా అన్నారు రామనాథం గారు. You are very lucky. కృతజ్ఞతగా చిరునవ్వు నవ్వాడు టీ అందిస్తూ రామనాథం గారు. టీ కప్పు అందుకుంటూ, మీరు నాకు ఒక సహాయం చెయ్యాలి అన్నారు Bhavani Shankaram. Definitely. My son is not residing with me అన్నారు ఆయన డెస్పరేట్గా. ఆయన కళ్ళల్లో అకస్మాత్తుగా ఆవేదన గోచరించింది. ఆయనలో దైన్యం, అభిమానం, ఆప్యాయత, మమకారం పెళ్ళుబికాయి. Is it? నమ్మలేక ఆశ్చర్యంగా చూశారు మేజర్ గారిని. జరిగిందంతా వివరంగా చెప్పారు ఆయన. అంటే మీరు చెప్పేది డాక్టర్ కాస్టిన్ రంగారావు గారేనా? అంతా విన్న తర్వాత అడిగాడు Ramanatham. Exactly. Then you are lucky. What? ఆశ్చర్యంగా చూసిన భవానీ శంకరంతో చెప్పటం మొదలుపెట్టారు రామనాథం. లాస్ట్ వీక్ నేను పర్సనల్ పని మీద కాకినాడ వెళ్ళాను. వాడు నాకు మంచి ఫ్రెండ్. అతన్ని కలిసా. వాళ్ళ అబ్బాయి రమేష్ను యాంటీ కరప్షన్ వాళ్ళు పట్టుకున్నారు. He is under suspension. కానీ గమ్మత్తు ఏమిటంటే Mister Rangarao did not feel sorry. అతని విషయం కూడా మీకు బాగానే తెలుసుంటుంది. ఆ విషయంలో అతను జోక్యం చేసుకోదలుచుకోలేదుట. పైగా he deserve the punishment అన్నారు అని రామనాథం గారు చెప్పటం ఆపారు. భవానీ శంకరం నిర్లిప్తంగా ఉండిపోవటంతో మరలా చెప్పనారంభించారు. మీ అబ్బాయి చేసింది చాలా మంచి పని. అవును, అయితే నేనే చాలా తొందరపడ్డా అన్నాడు భవానీ శంకరం బాధగా. మీరేమి బాధపడకండి, మీ అబ్బాయితో నేను మాట్లాడతా. అతడు నా మాట కాదంటాడని నేను అనుకోను. కృతజ్ఞతగా చూశారు మేజర్ గారు. అయితే మీకు ఈ విషయం కూడా తెలియదనుకుంటా? రామనాథం చెప్పిన దానికి ఆశ్చర్యంగానూ కుతూహలంగానూ చూశాడు Bhavani Shankaram. Mister Anandarao is going to be promoted as class two officer అన్నాడు.
అప్పుడే మూడు నెలల నుంచి ఇక్కడనే అఫిషియేట్ చేస్తున్నాడు. ఈ మూడు నెలల్లో ఎన్నో ప్రశంసలు అందుకున్నాడు. మా ఆఫీసు బాణీయే మారిపోయింది. అంతా డిసిప్లిన్గా ఉంటుంది. పెండింగ్స్ అసలు మచ్చుకైనా కనపడటం లేదు. అతని గురించి అలా చెప్పటానికి ఆఫీసర్గా నేను, వినటానికి తండ్రిగా మీరు ఎంతో గర్వపడాలి. అవ్యక్తమైన అనుభూతితో పుత్రోత్సాహం పొందాడు మేజర్ భవానీ శంకరం. ఆయన కళ్ళు చెమర్చాయి. కళ్ళజోడు బయటకు తీసి రుమాలతో ఒత్తుకున్నారు. ఆనందరావు గారితో నేను మాట్లాడతాను, మీరేమి బాధపడకండి, మరొకసారి భరోసా ఇచ్చారు రామనాథం గారు. Very kind of you sir, కృతజ్ఞతతో లేచి నిలబడ్డాడు భవానీ శంకరం. మీరు మా ఇంటికి ఒకసారి రావాలని కోరుతున్నాం సార్, లేస్తూ అన్నాడు. అఫీషియల్ కాలనీలో రెండో వీధి అడ్రస్ చెప్పారు ముందుకు నడుస్తూ. నెక్స్ట్ మండే తప్పకుండా వస్తాను అంటూ వీధి చివరి వరకు దిగబెట్టి తిరిగి వెళ్లారు రామనాథం. డాడీ, ఎవరో వస్తున్నారు మీకోసమే కాబోలు, టీ కప్పు అందిస్తూ అంది శారద. కిటికీలో నుండి బయటకు చూశారు మేజర్. రామనాథం గారు మరొక యువకుడు రావటం గమనించారు. మరొక రెండు కప్పులు తీసుకొని రామ్మా, కూతురికి పురమాయించి ఎదురుగా వెళ్ళి వారిని ఆహ్వానించారు తన గదిలోకి. He is my son Raghunath B E, కొడుకును చూపుతూ పరిచయం చేశాడు రామనాథం. భవానీ శంకరం చూపించిన కుర్చీలో కూర్చుంటూ ఆప్యాయంగా చూశారు భవానీ శంకరం అతన్ని. వినయంగా నమస్కరించి కుర్చీలో కూర్చున్నాడు రఘునాథ్. ఇంతలో శారద రెండు కప్పులు టీ పట్టుకొచ్చి టేబుల్ మీద ఉంచి దూరంగా నిలబడింది. తను నా కూతురు శారద, బీఎస్సీ ఫైనల్ ఇయర్. తన కుమార్తెను చూపారు. వారికి నమస్కారం చేసి తలదించుకుంది వెంటనే. వీరు రామనాథం గారి అబ్బాయి, ఇంజనీర్, పేరు రఘునాథ్. మరొకసారి తలెత్తి చూడబోయింది. అతను కూడా ఆమె వైపే చూస్తూ ఉండటంతో సిగ్గుపడి వెంటనే కళ్ళు దించేసుకుంది. కూర్చోమ్మా, నిలబడే ఉన్నావు అన్నాడు రామనాథం. కానీ ఆమె కూర్చోవటానికి సాహసించలేదు. ఏం చదువుతున్నావమ్మా మళ్ళీ అడిగాడు. బీఎస్సీ అండి అంది మొహం ఎత్తి. డాడీ చెప్పినా మళ్ళీ ఎందుకు అడిగారు అనుకుంది. పక్కనే ఉన్న వారి అబ్బాయి తన వైపు చూడటంతో చూపులు మరల్చుకుంది. ఏ కాలేజీ? AVN college. ఇంతలో తల్లి పిలుపు వినిపించింది లోపల నుండి. వెళ్ళమ్మా, అమ్మగారు పిలుస్తున్నారు అన్నాడు రామనాథం ఆమె ఇరకాట పరిస్థితిని గమనించి. మీ డిసిప్లిన్ మీ పిల్లలకు అబ్బింది వెళ్తున్న శారదను చూస్తూ అన్నాడు. చిరునవ్వు నవ్వాడు భవానీ శంకరం. కానీ వెంటనే ఆయన గంభీరంగా మారిపోయారు. నా డిసిప్లిన్, నా ప్రిన్సిపల్స్ నా కొడుకును దూరం చేశాయి అన్నారు ఆవేదనగా. నో నో, మీ అబ్బాయి తప్పకుండా తిరిగి వస్తాడు ఓదార్చారు. ఆయన మూడు మార్చడానికి లోకాభిరామాయణంలోకి దిగారు.
డాడీ, అన్నయ్య వదిన వస్తున్నారు. వీధిలో నుంచి పరిగెత్తుకుని వస్తూ తండ్రి గదిగుమ్మం దగ్గర నిలబడకుండానే చెప్పి ఇంట్లోకి పారిపోయింది శారద. పేపర్ చదువుకుంటున్న భవానీ శంకరం తలెత్తి చూసేసరికి శారద కనపడలేదు. ఆత్రంగా కిటికీల నుంచి వీధిలోకి చూశాడు. గుమ్మం ముందు మూడు రిక్షాలాగున్నాయి. రెండు రిక్షాల్లో సామానుంది. ఆనంద్, సుగుణ రిక్షా దిగి పిల్లలిద్దరినీ దింపుతున్నారు. ఆనంద పరవశం, సంతోషాతిశయంతో కూడిన కలవరము, తొట్రుపాటు, అనిశ్చల స్థితి. ఎదురుగా పోయి కొడుకును కౌగులించుకోవాలి అనిపించింది. బెట్టు సరితనం బలవంతంగా తెచ్చుకున్నాడు. తల్లి కూతురు గబగబా వీధి గుమ్మంలోకి పరిగెత్తారు. మా అమ్మ అన్న పిల్లల కేకలు స్పష్టంగా వినిపిస్తున్నాయి ఆయనకు. అయ్యో తల్లి, పిల్లలు ఇలా అయిపోయారేంటి? కోడల్ని కావలించుకున్నంత పని చేసి ఆప్యాయంగా అడిగింది కమలమ్మ. మరి మీ అబ్బాయి గారు అత్తయ్య? కొంటిగా భర్త వైపు చూసి అడిగింది సుగుణ. వాడు సరే పుల్లైపోయాడు అందామె. నువ్వు లోపలికి రాని అమ్మా, కుమార్తె మందలింపుతో ద్వారానికి అడ్డు తొలగింది కమలమ్మ. మనవలిద్దరినీ రెండు చేతులతోనూ పట్టుకుని లోనికి పోయింది. శారద ఆనందానికి అవధుల్లేవు. అన్నయ్యను గుచ్చి గుచ్చి చూసి కళ్ళనీరు పెట్టుకుంది. అమ్మనైనా చూడాలనిపించలేదా? అన్నయ్యను నిష్ఠూరంగా అడిగింది. లేకేమమ్మా, నీకు దూరంగా ఉన్నావన్న మాటే గాని మిమ్మల్ని తలుచుకొని క్షణం లేదంటే నమ్ము. మీ అన్నయ్యకు సరే సరి, సుగుణ చెప్పింది. వరండాలోని వారి సంభాషణలు వింటున్న భవానీ శంకరానికి కళ్లపైకి నీరు చేరటంతో ఎదురుగా వెళ్లాలనుకున్నా కదలలేకపోయారు. అలా కుర్చీలోనే ఉండిపోయారు. చిన్న మనవడు పరిగెత్తుకొచ్చి తాతయ్య అంటూ కాళ్ళు చుట్టేశాడు. వాణ్ణి ఒళ్ళోకి తీసుకుని తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. ఆ తర్వాత కౌగులించుకున్నాడు. పుత్రసూత్ర పరిష్వంగన సుఖం పొందిన అనుభూతి కలిగింది ఆయనకు. గుడ్ మార్నింగ్ డాడీ, గది అవతల నుండి విష్ చేశాడు ఆనంద్. స్కౌట్లో చేరిన పెద్ద మనవడు అటెన్షన్లో తాతయ్యకు శాల్యూట్ చేశాడు. వారిని చూసిన మేజర్ గారి ఆనందానికి అంతులేకపోయింది. వెరీ గుడ్ మార్నింగ్, లోపలికి పదండమ్మా అని ఆప్యాయంగా ఆహ్వానించాడు కోడల్ని. చాలా రోజులకి కలుసుకున్నందుకు అందరికీ ఒకేసారి భోజనాలు ఏర్పాటు చేశారు ఆ రాత్రికి. మంచి శుభవార్త మామయ్య గారు అంది సుగుణ మామగారి ప్లేట్లో వడ్డిస్తూ. ఏమిటమ్మా అడిగారాయన. తలెత్తి కమలమ్మ శారద కూడా చూశారు. మీ అబ్బాయి గారికి క్లాస్ టూ ఆఫీసర్గా ప్రమోట్ చేస్తూ ఆర్డర్స్ వచ్చాయి చెప్పింది గర్వంగా భర్త వైపు చూస్తూ. Oh very good, congratulations my dear Anand అనురాగంతో చూశారు కుమారుని వైపు. అందరూ తన వైపు చూస్తూ ఉండటంతో పరవశించాడు ఆనంద్.
అంతకంటే మంచి శుభవార్త ఉంది, చెప్పరా ఆనంద్ మీ డాడీతో? భర్త వైపు ఊరిస్తూ చూసింది కమలమ్మ. భార్య వైపు చూశాడాయన ఆశ్చర్యంగా. ఆనంద్ నసగటంతో ఆలస్యం భరించలేకపోయాడు. నువ్వైనా చెప్పమ్మా అడిగారు కోడల్ని. వారే చెప్పాలి, వినండి అంది సుగుణ భర్త వైపు చూస్తూ. అప్పటికే మంచినీళ్లు తాగే నెపంతో మొహం చాటు చేసుకున్న శారద సిగ్గుతో ముడుచుకుని పోయింది. ఆనంద్ చెప్పటం మొదలుపెట్టాడు. నాన్న, మా ఆఫీసర్ గారు మన శారదని కోడలుగా చేసుకుంటానన్నారు. వారి అబ్బాయి కూడా ఇష్టపడ్డాడు. కట్నం విషయం మాత్రం ఎత్తకూడదు అని ఖచ్చితంగా చెప్పారు. వారి అబ్బాయిని మీరు చూశారుగా, ఇక్కడే అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. మన శారదకు కూడా ఇష్టమేనని అమ్మతో చెప్పింది. ఆనందోద్రేకంతో భవానీ శంకరం మాట్లాడలేకపోయారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.